హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Pravalika's kitchen. ఈరోజు మన కిచెన్లో కప్పు బొంబాయి రవ్వ అలాగే సేమియాతో నోట్లో పెట్టగానే వెన్నలాగా కరిగిపోయే టేస్టీ అండ్ జ్యూసీ స్వీట్ని చేసి చూపించబోతున్నాను. 100% నాది గ్యారంటీ, ఎవరు చేసినా సరే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా టేస్ట్ అంటే మాటల్లో చెప్పలేం. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ స్వీట్ కోసం ముందైతే ఫైన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ ఈ బౌల్తో 2 బౌళ్ళు పంచదారని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే దీనితో పాటు మంచి ఫ్లేవర్ కోసం 7 యాలకులను వేసి ఈ రెండింటిని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అంటే పాల పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఫైన్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద లోతుగా అడుగు మందం గల ఒక గిన్నెని పెట్టుకొని ఇందులో అయితే 6 స్పూన్ల నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యిని కరిగించుకున్నాక 200 గ్రాముల సుజీ రవ్వ అంటే బొంబాయి రవ్వని నెయ్యిలో వేసుకొని బొంబాయి రవ్వని గోల్డెన్ కలర్ వచ్చి పచ్చివాసన అనేది పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఒక 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే రవ్వ అన్నది మనకి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడైతే ఇందులో బొంబాయి రవ్వని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ముందుగా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని వేసుకోవాలి. నేను చేసుకుంటున్న స్వీట్కి ఇదైతే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలి అంటే ఇంకో కప్పు షుగర్ పౌడర్ని అయితే తీసుకోవచ్చు. దీన్ని మనం వేసినప్పటి నుంచి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేదు అంటే ఫస్ట్ మనం వేసుకున్న బొంబాయి రవ్వ అన్నది మాడిపోతుంది. దానితో పాటు ఈ షుగర్ పౌడర్ కూడా వేడికి ఉండలు కట్టేస్తుంది. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక చిన్న గ్లాస్కి మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి వేసుకోవటం వలన స్వీట్ అనేది గట్టి పడకుండా చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. మైదా పిండిని కూడా వేసుకున్నాక బొంబాయి రవ్వ షుగర్ పౌడర్లో ఈ మైదా పిండి కలిసేటట్టుగా లో ఫ్లేమ్లోనే ఒక 3 నిమిషాల వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. 3 నిమిషాల తర్వాత అన్నీ కూడా పచ్చివాసన అన్నది పోయి బాగా మిక్స్ అయిపోతాయి. దీన్నైతే ఒక ప్లేట్లో వేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మరొకసారి స్టవ్ మీద అదే గిన్నె పెట్టుకొని ఇందులో 4 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక 250 గ్రాముల సేమియాని నెయ్యిలో వేసుకుని దీంతో పాటు ఒక 3 స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసి లో ఫ్లేమ్లో సేమియా అన్నది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. ఇక్కడైతే నేను బొంబాయి రవ్వని 200 గ్రాములు తీసుకున్నా కాబట్టి సేమియానైతే ఒక 50 గ్రాములు ఎక్స్ట్రాగా అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా సరే బొంబాయి రవ్వ మీద సేమియానైతే ఎక్కువగానే తీసుకోవాలి. సేమియాని ఈ విధంగా నెయ్యిలో బాగా వేయించుకున్నాక 2 గ్లాసుల పాలని వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ప్యాకెట్ పాలకి బదులుగా బయట లూజ్గా అంటే డైరెక్ట్గా తెచ్చుకున్న పాలను కనుక తీసుకుంటే ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు స్వీట్ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే ప్యాకెట్ పాలను తీసుకుంటే ఫ్యాట్ అనేది తీసేస్తారు కాబట్టి పెద్దగా టేస్ట్ ఉండదు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా తెచ్చుకున్న పాలనైతే తీసుకుంటున్నాను. ఇవే తీసుకోవాలని అయితే నేను చెప్పట్లేదు. మీకు ఒకవేళ అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు, లేదు అంటే ప్యాకెట్ పాలనైనా యూస్ చేయొచ్చు. పాలను వేసుకుని సేమియాని మరీ మెత్తగా కాకుండా ఇలా చిన్న పలుకు ఉండేలా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా సేమియాని ఉడికించుకున్నాక ఈ ఉడికిన సేమియాలో ఫస్ట్ మనం నెయ్యిలో వేయించుకున్న అన్నింటినీ ప్లేట్లో వేసి చల్లారబెట్టుకున్నాం కదా, ఆ మిక్సింగ్ పౌడర్ని కూడా వేసుకుని సేమియాతో పాలల్లో కలుపుతూ మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడ మాత్రం బొంబాయి రవ్వను వేసినప్పటి నుంచి ఆపకుండా మైసూర్ పాక్కి శనగపిండిని ఎలా కలుపుకుంటామో అలానే సేమ్ ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఉంటే రవ్వ సేమియా అన్నది బాగా ఉడికి ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడ్డాక ఇందులో ఒక 4 స్పూన్ల నెయ్యిని వేసుకుని మరొకసారి దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా లాస్ట్లో మనం నెయ్యి వేసి కలుపుకుంటే స్వీట్ అనేది గట్టి పడకుండా మెత్తగా వస్తుంది. నెయ్యిని వేసి మిక్స్ చేసుకున్నాక ఒక బౌల్కి సన్నగా తరిగిన క్యారెట్ తురుముని కూడా వేసి ఇందులో బాగా కలిపేసుకోవాలి. వీటిని మనం వేయించుకుని ఉడికించినంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా క్యారెట్ తురుముని వేసి కలుపుకున్నప్పుడు మాత్రం అంటే లాస్ట్ స్టేజ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా ఇలా మనకి బాగా మిక్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని దీనినైతే బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లగా అయ్యేలోపు కేక్ని బేక్ చేసే బౌల్ అయినా అది లేదు అంటే ఇలా రౌండ్గా ఉన్న స్టీల్ బౌల్ని అయినా తీసుకొని ఈ బౌల్ అంతటా నెయ్యిని వేసి మత్తుగా అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుంటే స్వీట్ షేప్ అనేది రౌండ్గా విరిగిపోకుండా ఎక్కడ కూడా ఘాట్లు లేకుండా జాడుగా ప్లేట్లోకి అయితే వచ్చేస్తుంది. నెయ్యిని అప్లై చేశాక ఉడికించుకుని చల్లార్చిన ముద్దను వేసుకొని ఈ బౌల్లో గరిటతో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెల్లగా బౌల్లోకి ఒత్తుకోవాలి. ఇలా గరిటతో మెల్లగా ఒత్తుకున్నాక బౌల్ని పైకి కిందికి ఇలా చేతితో కొడుతూ ఉంటే లోపల ఎక్కడైనా గ్యాప్ ఉంటే సర్దుకుంటుంది. చూసారుగా మనం బౌల్లో ఎలా వేసుకున్నామో ప్లేట్లోకి అలానే షేప్ కట్ అవ్వకుండా ఎంత బాగా వచ్చిందో. దీని మీద డ్రై నట్స్ని, కొబ్బరి తురుముని, డ్రై గ్రేప్స్ని వేసుకుని గార్నిష్ చేసుకుంటే టేస్టీ అండ్ జ్యూసీగా ఉండే స్వీట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ని అయితే ఇలా డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదు అంటే ఒక 15 to 20 minutes ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. 100% నాది గ్యారంటీ. ఒకసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, దీని టేస్ట్కి అయితే ఫిదా అవ్వాల్సిందే. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం pravalika's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.